పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, వాతావరణ కాలుష్యాన్ని నివారించేందుకు కృషి చేయాలని మండల విద్యాశాఖ అధికారి బ్రహ్మం పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా బుధవారం నంద్యాల మండలం విద్యాశాఖ కార్యాలయం ఆవరణంలో భాష్యం స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులచే మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సందర్భంగా ఎంఈఓ బ్రహ్మం మాట్లాడుతూ నేటి వాతావరణ పరిస్థితుల్లో పర్యావరణ పరిరక్షణ బాధ్యతను ప్రతి ఒక్కరూ చేపట్టాలని, మొక్కలు నాటి వాతావరణ సమతుల్యతను కాపాడాలని కోరారు.
మనకు ఇప్పుడు ఋతుపవనాలు అనేటివి ప్రారంభమైనాయి కాబట్టి ఇప్పుడు మొక్కలు వేసి అంతటా కూడా పచ్చదనంతో నింపేలాగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే చెట్లను బాగా పెంచాలి. మనకు వాతావరణ కాలుష్యం నివారణకు కూడా మొక్కలు పెంచడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కానీ ఈ చెట్లు అనేది అంటే మనకు అడవులు నరికివేత, తర్వాత చెట్లు ఎక్కడన్నా రోడ్ల వెంట ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎక్కడైనా నేషనల్ హైవే కానీ అట్లాంటివి రహదారులు ఏర్పాటు చేసే ప్రదేశాల్లో కూడా మనకు ఈ మధ్య కాలంలో చెట్లను నరికివేయడం అనేది జరుగుతున్నటువంటిది. దానికి ప్రత్యామ్నాయంగా మనం ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే అక్కడ అలాంటి ప్రదేశాల్లో మనం మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ భాష్యం స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ఆఫీస్ దగ్గర మొక్కలు నాటడం అనేది జరుగుతున్నటువంటి కార్యక్రమం.